అరుదైన రక్త వ్యాధితో బాధపడుతున్న మహిళకు యశోద హాస్పిటల్స్ వైద్యులు చికిత్స అందించి తిరిగి ఆమె ఆరోగ్యం కుదుట పడేలా చేశారు. స్థానిక యశోద ఆసుపత్రిలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైద్యులు ఆ వివరాలు వెల్లడించారు. పిఠాపురానికి చెందిన ఎస్ఎస్ పద్మావతి అనే అరవై ఏళ్ల మహిళ తలనొప్పి, తల తిరగడం, అరచేతులు, అరికాళ్ళు జలదరింపు, తిమ్మిరి వంటి సమస్యలతో బాధపడుతూ చాలా ఆసుపత్రులు తిరిగారు. చివరకు సికింద్రాబాద్లోని యశోద ఆసుపత్రి హెమటాలజిస్ట్ సీనియర్ కన్సల్టెంట్ డాక్టర్ కరుణ కుమార్ ఆధ్వర్యంలో ఆమెకు చికిత్స అందించారు. ఇప్పుడు ఆమె ఆరోగ్యం కుదుటపడి సాధారణ పరిస్థితికి వచ్చింది. డాక్టర్ కరుణ కుమార్ మాట్లాడుతూ పద్మావతి ఆసుపత్రిలో చేయకుండానే చికిత్స ద్వారా ఆమె ఇబ్బంది తొలగించామని చెప్పారు. ఆ క్రమంలో ఎదురైన సవాళ్లను అధిగమించామని చెప్పారు. పద్మావతి మాట్లాడుతూ తన ఆరోగ్యం ఇప్పుడు సాధారణ స్థితికి వచ్చిందని వైద్యులకు కృతజ్ఞతలు తెలిపారు. విలేకరుల సమావేశంలో A P region head Prem Kumar, executive Kishore పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఆ, నేను doctor Karun Kumar, hematologist and bone marrow transplant physician, Yashoda Secunderabad. ఇక్కడ రాజమండ్రిలో హెమటాలజీకి సంబంధించిన జబ్బులకి ఆ, వైద్యం చేయడానికి ఇక్కడ నెలకు ఒకసారి రావడం జరుగుతుంది. ఇలా వస్తున్నప్పుడే ఆ, పద్మావతి గారు, అదమ్మ పద్మావతి గారు, సో పద్మావతి గారిని ఇక్కడ తను వచ్చి మమ్మల్ని కలవడం జరిగింది. ఆ, తను వచ్చినప్పుడు ఈ హీమోగ్లోబిన్ శాతం చాలా అధికంగా, అంటే దగ్గర దగ్గర ఇరవై రెండు గ్రాముల హీమోగ్లోబిన్ ఆ, తను కలిగి ఉండింది. సో దాంతో చాలా కాలం నుంచి ఇబ్బంది పడుతున్నారు, ఆ, దాన్ని ఎట్లా సాల్వ్ చేసుకోవాలనేది. ఆ, తర్వాత మనం కలిసిన తర్వాత తను ఆ, ఇక్కడ రాజమండ్రిలోనే మేము ఆ, ఇక్కడ లోకల్ ఫిజిషియన్ ద్వారా లేకపోతే ఇక్కడ కొన్ని మెడిసిన్స్ ద్వారా గ్రాడ్యువల్గా తన జబ్బుని కంట్రోల్లోకి తీసుకొచ్చి ఇప్పుడు తను నార్మల్ అయిపోవడం జరిగింది అన్నట్టు. ఈ హెమటాలజీ స్పెషాలిటీ అనేది చాలా అరుదుగా మనం చూసే బ్రాంచ్ అండి. అన్ని చోట్ల ఉండరు హెమటాలజీ స్పెషలిస్ట్లు. మన ఆంధ్ర, తెలంగాణ మొత్తం కలిపినా కూడా దగ్గర దగ్గర మనకి ఇంచుమించు పదిహేను మంది కూడా లేరని చెప్పాలా ఈ స్పెషాలిటీకి సంబంధించింది. ఈ జబ్బు ఈ ఈ జబ్బుకు సంబంధించిన పేషెంట్లు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆ, ఎందుకంటే ఈ చాలా అరుదుగా వచ్చే జబ్బులు ఇవన్నీ కూడా. ఈ రక్తానికి సంబంధించింది హీమోగ్లోబిన్ కానీ, తెల్ల కణాలు కానీ, ప్లేట్లెట్స్ కానీ, వీటిలో వచ్చే బ్లడ్ క్యాన్సర్లు, తర్వాత వాటికి అవసరమయ్యే బోన్ మారో ట్రాన్స్ప్లాంటేషన్, ఇవంతా కూడా చాలా కాంప్లెక్స్ ట్రీట్మెంట్ అని చెప్పొచ్చు. చాలా అరుదుగా దొరికే స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. సో రాజమండ్రిలో ఈరోజు యశోద సికింద్రాబాద్ ద్వారా మేము ఈ ఫెసిలిటీ ఇక్కడ ఆ, అందిస్తున్నాము. సో ఈ ఫెసిలిటీ ద్వారా చాలామంది పేషెంట్స్కి లాభం చేకూరుతుంది. సో ఇంకా అనేక మందికి తెలిస్తే ఇటువంటి స్పెషలిస్ట్ స్పెషాలిటీ ఉంది, ఆ, ఇటువంటి జబ్బులకి ఇట్లాంటి స్పెషలిస్ట్ ఉన్నారని చాలా మందికి తెలియదు. సో చాలామంది ప్లేట్లెట్స్ తగ్గిన పేషెంట్స్ కానీ, ఆ, వా- తెల్ల కణాలు తగ్గిపోయిన పేషెంట్లు కానీ, హీమోగ్లోబిన్ తగ్గిన పేషెంట్స్ కానీ, ఏ స్పెషలిస్ట్ కలవాలని కూడా చాలామంది తెలియని పరిస్థితులు ఉన్నారు. సో ఈ ద్వారా, ప్రెస్ ద్వారా మనము ఈ అవేర్నెస్ కానీ ప్రజల్లో కల్పించినామంటే చాలామందికి ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాం.
జనరల్గా మనకి ఎర్ర రక్త కణాలు, తెల్ల కణాలు, ప్లేట్లెట్స్ అని ఉంటాయి కదండి. వీటి వీటికి ఒక వాటి పనితీరని వాటికి ఉంటాయి. నార్మల్గా మనం అంత ఎనర్జీగా మాట్లాడగలుగుతున్నాం, తిరుగుతున్నాం, చేస్తున్నాం అంటే హీమోగ్లోబిన్ మెయిన్గా. అది ఎప్పుడైతే తగ్గిపోతుందో బాగా మనిషి నీరసించిపోవడము, పనులు చేసుకోలేకపోవడం, ఇటువంటి లక్షణాలు వస్తాయి. ఈ తెల్ల కణాలు ఇన్ఫెక్షన్ని పోరాడతాయి కాబట్టి అవి తగ్గుతానే మనకి ఊరికే జ్వరాలు రావడము, ఇటువంటి బరువు తగ్గిపోవడం వంటి లక్షణాలు ఉంటాయి. ప్లేట్లెట్ మనకందరికీ తెలిసిందే, బ్లీడింగ్ కాకుండా ఆపే కణాలు తగ్గిపోయినప్పుడు విపరీతంగా రక్తస్రావం అవడం అంటే ఉంటుంది అన్నట్టు. సో ఈ మూడు లక్షణాల కాంబినేషన్ వీళ్ళలో చూస్తాం మెయిన్గా. జనరల్గా జనరల్ ఫిజిషియన్స్ హ్యాండిల్ చేయగలుగుతారు, కానీ ఒక ఒక లెవెల్ తర్వాత ఖచ్చితంగా ఈ హెమటాలజీకి సంబంధించిన ఎక్స్పర్ట్ అవసరం అనేది ఖచ్చితంగా వీళ్ళలో ఉంటుంది.
నమస్తే అండి, నా పేరు పద్మావతి, పిఠాపురం అండి మాది. నేను బాగా లాస్ వెయిట్ లాస్ అయిపోయానండి, బాగాను బరువు తగ్గిపోయాను. చూసిన వాళ్ళందరూ కూడా ఏంటి ఇలా చిక్కిపోతున్నావు ఏంటని చెప్పేసి అనేవారండి. సరే, ఇదే కాకుండా ఇంకా కొన్ని కొన్ని నేను ఆ వ్యాధి లక్షణాలతో కూడా బాధపడ్డాను అనమాట అండి. అందువల్ల సరే కాకినాడ వాళ్ళు చూపించుకున్నాను. చూపించుకుంటే వారు బ్లడ్ టెస్ట్ చేసి హిమోగ్లోబిన్ చాలా ఎక్కువగా ఉందమ్మా, మీరు ఇమీడియట్గా హెమటాలజిస్ట్ని ఎవరినైనా కలుసుకున్నట్టయితే చాలా మంచిదని చెప్పారండి. సరే, మనకి ఈ వాకప్ చేస్తే యశోద హాస్పిటల్ నుంచి హై హైదరాబాద్ నుంచి ఇక్కడికి వస్తారు హెమటాలజిస్టు కరుణ్ కుమార్ గారు వస్తారని తెలిసిందండి. సరే, వెంటనే ఆయన దగ్గరికి వచ్చి మేము కలుసుకోవడం జరిగింది. ఆయన యొక్క పర్యవేక్షణలో నేను ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగిందండి. ఇంచుమించుగా ఒక మూడు నెలల్లో నేను మళ్ళీ సంపూర్ణమైన ఆరోగ్యవంతురాలను అయ్యాను. అది ఇప్పుడు నేను చాలా హాయిగా నేను నా పనులన్నీ చక్కగా చేసుకుంటున్నాను, బాగా యాక్టివ్గా ఉన్నానండి. ఏ విధమైన ఇబ్బంది లేదు నాకు. ఆయన యొక్క పర్యవేక్షణలోనే నేను నాకు ట్రీట్మెంట్ని కొనసాగిస్తానని తెలియజేస్తున్నాను మీ అందరికీ కూడా. పేషెంట్ని చాలా సహనంగా అన్ని చక్కగా అడగడం, అన్ని మాది మా ద్వారా అన్ని రాబట్టడం, మాకు తగినటువంటి సలహా సూచనలు ట్రీట్మెంట్ ఇవ్వడం. మేము హైదరాబాద్ వెళ్ళనవసరం లేకుండానే మాకు ఇక్కడ రాజమండ్రిలో ఉండగానే మాకు ట్రీట్మెంట్ చేయడం జరిగిందండి. అది ఒకటి మాకు చాలా సంతోషదాయకం.